ఎట్టకేలకు నా ఆంజనేయ దర్శన భాగ్యం ఇలా కలగడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎన్నాళ్ళు కోరుకోనండి, 2014 నుంచి ఈ టెంపుల్ స్థాపించిన సమయం నుంచి చూడాలి చూడాలి అనుకున్నా ఎందుకో కుదరలేదు. ఫైనల్లీ ఇన్నాళ్లకు నా ఆంజనేయ దర్శన భాగ్యం కలిగినందుకు చాలా హ్యాపీగా ఉంది. అది మరేదో కాదండి, ramanarayanam temple. దూరం నుంచి కూడా ఎంత చక్కగా ఆంజనేయ కనిపిస్తున్నారో చూసారా. ఇక నాతో పాటు మీరు కూడా టెంపుల్ని విజిట్ చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా టెంపుల్కి ఏం వెళ్తాంలే అని అనుకునే వాళ్ళు కూడా ఒక్కసారి టెంపుల్ని విజిట్ చేస్తే చాలు అనేలా ఉంటుంది. చాలా చాలా అందంగా ఉంటుంది, ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా, మాటల్లో వర్ణించలేనంత అద్భుతంగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ ramanarayanam temple మొత్తం మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఎంట్రన్స్లో వచ్చేసి వినాయకుడి గుడి ఉంటుంది. ఏ గుళ్ళకైనా కూడా మొదట ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండాలని విఘ్నేశ్వరుని ఆలయం అయితే కడతారు. ఓం గం గణపతియే నమః అనుకొని ప్రయాణాన్ని ముందుకు సాగించాలి. అయితే ఈ వినాయకుడి గుడి వెనకాతలే నందీశ్వరుని సమేతంగా శివలింగంతో ఉన్న శివపార్వతుల విగ్రహాలు అనేవి ఇక్కడ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. నైట్ టైం ఇంకా బాగుంటాయండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇక ముందుకొస్తే మీలో ఎంతమందికి పీకాక్స్ అంటే ఇష్టం చెప్పండి? నెమళ్ళు అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు? నాకు కూడా చాలా ఇష్టం. ముందుకొస్తే మెట్లు అనేవి కనిపిస్తాయి. శ్రీరామచంద్రమూర్తి ధనస్సు నమూనాతో ఈ గుడిని అయితే నిర్మించారు. రాముల వారి గుళ్ళు చాలా ఉన్నా కూడా ఈ గుడి ప్రత్యేకమనే చెప్పుకోవాలి. అతి తక్కువ కాలంలోనే ఈ గుడి చాలా ప్రసిద్ధి చెందిందంటే ఈ గుడి యొక్క నమూనా అలాంటిది. ఇక ధనస్సు ఆకారంలో రెండు వైపుల నుంచి కూడా మెట్లు ఉంటాయి. ఒకవైపు శ్రీ విష్ణుమూర్తి ఆలయం, అలాగే మరొక వైపు సీతారాముల వారి ఆలయం ఉంటుంది. విష్ణుమూర్తి ఆలయం వరకు వెళ్ళి అక్కడి నుంచి సీతారాముల వారి ఆలయాన్ని దర్శించుకుంటే మొత్తం అంతా కూడా మీకు అర్థమవుతుందన్నమాట. కొంతమంది తెలియక సీతారాముల వారి ఆలయాన్ని దర్శించుకుంటారు. అలా కాకుండా విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శించుకోండి, అక్కడి నుంచి మీకు అంతా అర్థమవుతుంది. సన్సెట్లో ఆంజనేయ విగ్రహం మరింత తేజవంతంగా అద్భుతంగా కనిపిస్తుంది. పక్కనున్న కార్డర్లో పువ్వులతో గ్రీనరీతో ఎంత చక్కగా ఉందో కదా. రెండు వైపులా లక్ష్మీదేవి, సరస్వతీదేవి అమ్మవార్లని పెట్టారనమాట. 12 నుంచి 16 అడుగులు ఎత్తు వరకు ఉంటాయి. ఈవినింగ్ అయిన తర్వాత వాటర్ ఫౌండేషన్ అనేది అమ్మవారిపై అభిషేకంలా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇక విష్ణుమూర్తి ఆలయానికి వస్తే నోటీస్ బోర్డులో ఇక్కడ అన్ని మెన్షన్ చేశారండి. అంటే ఏ టైంకి పూజలు ఎలా చేస్తారు అనేది దీంట్లో మెన్షన్ చేసి ఉంచారు. మేము వెళ్ళేసరికి విష్ణుమూర్తి ఆలయం క్లోజ్ చేసింది. కాకపోతే మీకు విష్ణుమూర్తి ప్రతిరూపం ఎలా ఉంటుందో చూపిస్తాను.
విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత ఇలా వస్తే ఈ లోపల నుంచి మొత్తం రామాయణం అంతా కూడా మనకి కళ్ళకు కట్టినట్టుగా చిత్రాల రూపంలో ఉంటుంది. ఈ చిత్రాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు ఎవరైనా పైకి రాలేరు మెట్లెక్కి అనుకుంటే ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్ పేరు వచ్చేసి గరుడ అన్నమాట. శ్రీ మహావిష్ణుమూర్తి దశరథ మహారాజుల వారికి శ్రీరామచంద్రమూర్తిగా ఎలా జన్మించారు, వారి సోదరుల గురించి, వారి బాల్యం గురించి, తాటకిని వధించడం గురించి, సీతామహాదేవి ఎలా జన్మించింది అనే విషయాలను, అలాగే అందమైన సీతామహాదేవిని శ్రీరామచంద్రుల వారు శివధనుర్భంగం చేసి ఎలా వివాహం చేసుకున్నారు, అద్భుతమైన ఆ సీతారాముల కళ్యాణం గురించి, కళ్యాణం తర్వాత జరిగే పట్టాభిషేకాన్ని మందర లాంటి వాళ్ళు కైకేయికి ఎలా చెడు సలహాలని ఇచ్చి పట్టాభిషేకం చేయకుండా వనవాసానికి వెళ్ళేలా చేశారు, రాముడు వనవాసం తర్వాత దశరథ మహారాజుల వారు ఎంతలా బాధపడ్డారు, వనవాసంలో రామునిపై ఆశపడిన శూర్పణఖ గురించి, శూర్పణఖ వెకిలి చేష్టలకు లక్ష్మణుడు ఎలా బుద్ధి చెప్పాడో, ఆ అవమానాన్ని తట్టుకోలేక శూర్పణఖ తన అన్న అయిన రావణుడి చేత సీతామహాదేవిని ఎందుకు అపహరించమని చెప్పిందో, మారీచుడి సహాయంతో రావణుడు సీతామహాదేవిని ఎందుకు అపహరించాడో, ఈ విషయాలన్నిటినీ కళ్ళకు కట్టినట్టుగా అందరికీ అర్థమయ్యే రీతిలో తెలుగు, ఇంగ్లీష్, హిందీ లాంగ్వేజెస్లో కిందన మెన్షన్ చేస్తూ అద్భుతమైన కళాఖండాల్ని 36 వరకు ఈ సెక్షన్లో ఉంచారు. దీని తర్వాత ఒక అద్భుతం ఉంటుంది. అది చూసిన తర్వాత మిగిలిన 36 కళాఖండాల్ని కూడా చూద్దాం. ఈ సెక్షన్ దాటగానే 60 నుంచి 80 అడుగులు వీరాంజనేయ స్వామి విగ్రహాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలు అనిపిస్తుంది. విజయనగరంలోనే ఇది అతిపెద్ద ఆంజనేయ విగ్రహం. చాలా ప్రత్యేకంగా ఉంది కదా. అంత గొప్ప ఉంది అనుకోకండి. ఆ కళ్ళు చూసారా, ఆ కళ్ళల్లో జీవం ఉట్టిపడుతుంది. ఈవినింగ్ సమయంలో వేసే లేజర్ షో అద్భుతంగా ఉంటుంది. ఈ లేజర్ షో అనేది 50 మంది ఇంజనీర్స్ 6 నెలల కష్టం అన్నమాట. చూస్తే రోమాలు నిక్కబొడుస్తాయి. ఈ గుడి మహత్యాన్ని తెలిపే సాయి కుమార్ గారి మాటలు, ఎస్పి బాలు గారి గాత్రం, చెప్పేదేముంది, అన్నీ కలిసిన మహా అద్భుతం ఆంజనేయ చిత్రం. ఈ ఆంజనేయ స్వామి వారికి కింద నాలుగు వైపులా పూజ చేసుకోవడానికి వీలుగా చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం, మరొక పక్క ఆంజనేయ స్వామి వారి ద్వాదశనామాలు, ఆంజనేయ దండకం, Hanuman చాలీసా నాలుగు నాలుగు వైపులా ఉంటాయి. ఇదంతా అయ్యాక హారతి ఇస్తారనమాట. ఈ షో మళ్ళీ మళ్ళీ 3-4 సార్లు వేస్తారు. దూరం నుంచి అయినా కనిపించేలా ఉంటుంది ఈ ఆంజనేయ విగ్రహం. ఇక ఈ అద్భుతాన్ని చూసిన తర్వాత నెక్స్ట్ సెక్షన్ లోకి వెళ్ళిపోదాం. ఆంజనేయ ఎంట్రీ ఉంటుందన్నమాట. మిగిలిన రామాయణం ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ఆంజనేయ ఉంటారు కదా. రావణుడు సీతను అపహరించి ఆకాశంలో వెళ్ళడం, జటాయువు అడ్డుకోవడం, రావణుడు జటాయువును చంపడం, సీతను వెతుక్కుంటూ వెళ్ళిన రాముడికి జటాయువు జరిగింది చెప్పడం, హనుమంతుడు రాముడిని కనిపించడం, వాయు సుగ్రీవుల యుద్ధానికి రాముడు సహకరించడం, సుగ్రీవుడు రాజు కావడం, ఆంజనేయుడు రామకార్యానికి లంకకు పయనమవడం, మహాసముద్రాలను భీకర రాకాసులను దాటి లంకను చేరి అశోకవనంలో ఉన్న సీతకు రాముని ఉంగరాన్ని ఇచ్చి సీత చూడమని తీసుకొని లంకలో తన తోకకే నిప్పు పెట్టిన లంకనే కాల్చడం, యుద్ధంలో మేఘనాథుని మాయకు లక్ష్మణుడు మూర్చపోయినా సంజీవని పర్వతాన్నే తీసుకురావడం, కుంభకర్ణుని నిద్రలేపడం, కుంభకర్ణుణ్ణి చంపిన తర్వాత చివరిగా విభీషణుడి సహాయంతో రావణుణ్ణి హతం చేయడం, సీతకు అగ్ని పరీక్ష పెట్టి సమస్త లోకాలకు సీత గొప్పతనాన్ని తెలియజేయడం, చివరిగా శ్రీ సీతారాముల పట్టాభిషేకంతో మిగిలిన 36 కళాప్రతిమలు చాలా ఆకర్షిస్తాయండి. ఈ రామనారాయణానికి సృష్టికర్త అయిన నారాయణ నరసింహమూర్తి గారు ఈయనే. ఈయన సంకల్పమే ఈ ramanarayanam. ఎన్సిఎస్ చారిటబుల్ ట్రస్ట్ వారి సహాయంతో దీని నిర్వహణ బాధ్యతలను కూడా చూసుకుంటున్నారు. ఇది కంప్లీట్ చేసినప్పటికీ ఈయన లేరు. తర్వాత వారి తర్వాత తరం వారు కూడా దీన్ని కంప్లీట్ చేసి దీని నిర్వహణ బాధ్యతల్ని చూసుకుంటూ ఉన్నారు. ఇక్కడ లిఫ్ట్ సదుపాయమే కాదండి, నడవలేమో అనుకునే వారికి వీల్ చైర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి బయటకు వస్తే సీతారాముల ఆలయ దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఉత్తరం దిక్కును కాకుండా దక్షిణం దిక్కు వైపు చూసే ఆంజనేయ స్వామి వారు కనిపిస్తారనమాట. ఈ టెంపుల్ చుట్టూ ఉన్న కట్టడాలన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా చూడాలనిపించేలా ఉంటాయండి. నిజంగా ఆర్టెక్ డిపార్ట్మెంట్ వారికి సలాం కొట్టాలంటే. ఈ టెంపుల్ నైట్ వ్యూ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ సుదర్శన చక్రాన్ని చూసారా, దీనిపై నెమలి పించాలతో చాలా అందంగా ఉంది కదా. కిందన గోవులు అయితే ఉంటాయి. ఇక కిందకు వెళ్ళి గోశాలని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ అందమైన కృష్ణుని ప్రతిరూపం ఉంటుంది. దీని చుట్టూ గోవులు ఉంటాయి. ఇక్కడ ఈ గోవులకు కావాల్సిన ఎండుగడ్డి, తవుడు ఇలాంటివన్నీ కూడా డొనేట్ కూడా చేస్తూ ఉంటారు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే వాటికి డొనేట్ చేసుకోవచ్చు. ఎవరైనా కూడా ఈ గోవులకి ఆహారాన్ని ఇవ్వచ్చు. నైట్ టైం అభిషేకం పడినట్టుగా ఉంటుందని చెప్పాను కదా, చూసారు కదా. లక్ష్మీ సరస్వతీదేవి విగ్రహాలకు వాటర్ ఫౌంటైన్ పెడతారనమాట. దీనివల్ల అభిషేకం చేస్తున్నారా అన్నట్టుగా చాలా అందంగా ఉంటుంది. నైట్ వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది, మాటల్లో చెప్పలేమండి. నిజంగా ఆ ఫీల్ని అనుభవించాలి.
అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్తుతించుకు.
ఇక్కడ ఫుడ్ కోసం ఇబ్బంది పడకుండా చిన్న క్యాంటీన్ లాంటివి కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు అక్కడ ఫుడ్ కూడా తీసుకోవచ్చు. ఇక బొజ్జగణపయ్య దగ్గరికి అయితే వచ్చేద్దాం. బొజ్జగణపయ్యతో పాటు నాగబంధం కూడా ఉంది. వినాయకుడికి కావాల్సిన పత్రులన్నీ కూడా ఈ విగ్రహానికి చుట్టూతా ఉంటాయి. వాటితో డైలీ పూజ కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదా, ఇది జిల్లేడు పత్రి అన్నమాట. ఇలాగే అన్ని రకాల పత్రులు ఈ వినాయకుని చుట్టూతా ఉంటాయన్నమాట. సరస్వతీదేవి అంటేనే తెలుపు. ఆ తెలుపు ఈ నలుపులో మరింత అందంగా కనిపిస్తుంది కదా. నైట్ టైం చూపిస్తానన్న శివపార్వతుల విగ్రహాలు ఇవే. ఎంత బాగున్నాయి చూసారా. లైట్ అనేది కరెక్ట్ గా శివపార్వతులపై ఫోకస్ అవుతుంది. చాలా అందంగా ఉంది. విష్ణుమూర్తి మందిరానికి కిందన ధ్యాన మందిరం ఉంటుంది. శేష శయనవాహన విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది. ఇక్కడ మెడిటేషన్ చేసుకుంటూ ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది రామస్తూపం. శ్రీ మహావిష్ణువు అవతారాలన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఎవరైనా రామకోటి రాస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఈ రామస్తూపం దగ్గర వాళ్ళ రామకోటిని సమర్పిస్తారనమాట. ఎంత దూరం నుంచి అయినా ఈ లేజర్ షో కనిపించేలాగా Hanuman విగ్రహం ఉంటుంది. ఈ సౌండ్ అనేది వినిపించేలా గేట్ దగ్గర కూడా సౌండ్ ఎఫెక్ట్స్ అనేవి వినిపించేలా కొన్ని ఏర్పాట్లు అయితే చేశారండి. ఈ ప్రదేశం అయితే చాలా చాలా బాగుంది. అస్సలు వదిలి రావాలనిపించలేదు. కాస్త సమయం ఇక్కడ ప్రశాంతంగా గడిపి ఆ తర్వాత ప్రసాదాలు పుచ్చుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇది మా ramanarayanam స్టోరీ. జై శ్రీరామ్, జై Hanuman.
అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసారా స్తుతించుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్య రూపంలో తిలకిద్దాం రండి.